రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలకి రసవత్తరమైన సెమీఫైనల్ జరగబోతోంది. అధికార విపక్షాలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిన నంద్యాల ఉప ఎన్నిక దీనికి వేదిక కాబోతోంది. పార్టీలు మారిన ఇద్దరు ప్రత్యర్థుల మధ్య ఆసక్తిగా పోరు జరుగుతుంది. గత ఎన్నికలలో వైసీపీ నుండి గెలిచిన bhuma family ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తుండగా, గతంలో టీడీపీ నుండి పోటీ చేసి ఓడిపోయిన శిల్పా ఫ్యామిలీ వైసీపీ నుండి బరిలోకి దిగడం విశేషం. సాధారణంగా ఓ అభ్యర్థి చనిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులు పోటీ చేస్తే పోటీ లేకుండా ఏకగ్రీవం చేయడం తెలుగునాట సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఆ సీటు మాదేనంటూ వైసీపీ పాత పద్ధతికి తిలోదకాలివ్వటం గమనార్హం. అధికార పక్షమంతా నంద్యాలలోని ఉండి హామీల వర్షం కురిపిస్తుంటే భారీ బహిరంగ సభ ద్వారా వైసీపీ మేమేమీ తక్కువ కాదని చాటి చెప్పింది. ఏదేమైనా ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అంతిమంగా ఫలితం తేల్చేది ఓటరు. ఓటరు నాడి ఎలా ఉందో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. భూమా హామీలన్నీ నెరవేరుస్తామంటూ టీడీపీ ఆకట్టుకుంటుంటే ఎన్నికలప్పుడే అభివృద్ధి గుర్తొచ్చిందా అంటూ వైసీపీ ప్రశ్నిస్తుంది. ఓటింగ్ జరిగే సరళిని పరిశీలిస్తే గత ఎన్నికలప్పుడు శోభ చనిపోయి అది కూడా సెంటిమెంట్కి దారితీసింది. అప్పుడు సెంటిమెంట్ గెలిచి bhuma family విజయం సాధించింది. ఇప్పుడు అలాంటి సెంటిమెంట్ పనిచేయదని శిల్పా సోదరులు చెబుతున్నా సెంటిమెంట్ అనేది కొంతవరకు ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇక అభివృద్ధి విషయానికొస్తే అధికార పక్షం చేసే స్థాయిలో విపక్షం అభివృద్ధి చేయలేదనేది కాదనలేని వాస్తవం. సాధారణ ఎన్నికలు ఇంకో రెండేళ్లు కూడా లేని ప్రస్తుత తరుణంలో నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అధికార పక్షం గెలుపు ఆవశ్యకం. ఈ రెండు కోణాల్లో ఆలోచిస్తే అది టీడీపీకి అనుకూలంగానే కనిపిస్తుంది. కానీ రాయలసీమ జిల్లాలో వైసీపీ ఓటు బ్యాంక్ ఎటువంటిదో అందరికీ తెలిసిందే. గత సాధారణ ఎన్నికల్లోనూ ఆ పార్టీదే విజయం. ఇక నియోజకవర్గంలో అత్యధిక స్థాయిలో ఉన్న ముస్లిం ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారు అనేది ఆసక్తికరం. వీళ్ళు గత ఎన్నికలలో వైసీపీ పక్షాన నిలబడ్డారన్నది తెలిసిందే. అలాగే కాపు ఓట్లు కీలకమే. ఈ విషయంలో అధికార పార్టీ పవన్పై ఆశలు పెట్టుకుంది. అయితే పవన్ ఎలా స్పందిస్తాడో చూడాలి. మొత్తం మీద చూస్తే అటు సెంటిమెంట్కి ఇటు వైసీపీ ఓటు బ్యాంకుకి మధ్యన బ్యాలెట్ యుద్ధం జరగబోతుంది. ప్రజలు సెంటిమెంట్ వైపు మొగ్గు చూపితే భూమా విజయాన్ని ఆపలేరు. ఓటరు ఆలోచన వేరుగా ఉంటే పోరు ఆసక్తికరంగా మారటం ఖాయం.